రామహు ఓం రామాయ నమః. రాముడు అంటే ధర్మమూర్తి, సత్యపాలకుడు, జగత్తులో సత్యాన్ని ధర్మాన్ని స్థిరపరుచేవాడు. అతని కర్మలు, ధర్మపరమైన జీవితము భక్తులకు మార్గదర్శకం. ఆదిశంకరాచార్యుల భాష్యం. శంకరులు రామః నామాన్ని ధర్మసత్యం, లోకస్థిరీకరణ, కర్తవ్య పరిపాలనా స్వరూపంగా వ్యాఖ్యానించారు. జగత్తులో ఏ పనైనా ధర్మసూత్రాల ప్రకారం జరగటానికి ఆయనే ఆధారం. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భట్టారుల దృష్టిలో భగవంతుడు భక్తుల కృషి, సంకల్పాన్ని గమనించి సరైన మార్గంలో ధర్మం మరియు సత్యానికి అనుగుణంగా వారి జీవితాలను నడిపించేవాడు. అందుకే భగవంతుడు రామః. విరామః. ఓం విరామాయ నమః. విరామః అంటే అవిరామ, నిలకడగా, స్థిరంగా ఉండేవాడు. ఏదీ లభించదని, ఏదీ మారదని భావనలతో కూడిన పరమాత్మ. అంటే ఆయన శక్తి, కృపా, జ్ఞానం ఎల్లప్పుడూ నిరంతరం ఉంటుంది. ఆది శంకరాచార్యుల భాష్యం. శంకరులు విరామహ నామాన్ని నిరంతరంగా, స్థిరమైన, శాశ్వత స్వరూపంగా వ్యాఖ్యానించారు. జగత్తులోని సృష్టి, స్థితి, లయం అన్నీ ఆయన శాశ్వత స్వరూపానికి అనుగుణంగా జరుగుతాయి. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భట్టారుల ప్రకారం భగవంతుడు తన భక్తుల జీవితంలో ఎప్పటికీ నిలకడ, స్థిరత్వం, కృపను ప్రసాదిస్తాడు. ఏ పరిస్థితుల్లోనూ మారని భక్తుల ఆశ్రయంగా ఉండేవాడు విరామః. విరాజో మార్గః. ఓం విరాజో మార్గాయ నమః. విరాజో మార్గః అంటే విరాజమైన మార్గాన్ని సూచించే పరమాత్మ. అంటే పవిత్ర, అచంచల, ప్రకాశవంతమైన మార్గంలోనే జీవులను నడిపించేవాడు. భక్తి, జ్ఞానం, కర్మ అన్నీ సరిగా విశుద్ధంగా సాగాలని ఆయన మార్గం నిర్దేశిస్తుంది. ఆది శంకరాచార్యుల భాష్యం. భగవంతుడు పవిత్ర మార్గంలో జీవులను నడిపించేవాడు. ఆయన మార్గంలో జరిగే ప్రతీ కర్మ ధర్మ, జ్ఞానం, సత్యానికి అనుగుణంగా జరుగుతుంది. కాబట్టి విరాజో మార్గః అనే నామం. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భట్టారుల ప్రకారం భగవంతుడు భక్తుల జీవితాన్ని అందమైన, ప్రకాశవంతమైన మార్గంలో గమనిస్తూ అత్యంత శ్రేయస్సును ప్రసాదిస్తాడు. అందుకే భక్తి సాధనలో ఆయనను విరాజో మార్గః అని పిలుస్తారు. నేయాహ. నేయాయ నమః. నేయాహ అంటే నిర్వ్యాప్తుడు, ఎప్పటికీ తప్పని, సులభం కాని దిశలోనూ నిలిచే పరమాత్మ. అంటే జగత్తులోని సర్వమైన కర్మలు, విధులు ఆయన సూచన, నియంత్రణలో జరుగుతాయి. భక్తులు ఎంత ప్రయత్నించినా ఆయన నిర్దేశిత దిశకు మించిన దారిలో వెళ్లలేరు.
ఆదిశంకరాచార్యుల భాష్యం. శంకరులు నేయాహ నామాన్ని అవినాభావ సకలకర్మ నియంత్రక స్వరూపంగా వ్యాఖ్యానించారు. సృష్టి, స్థితి, లయ అన్నీ ఆయన నియంత్రణలో జరుగుతాయి. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భట్టారుల ప్రకారం భగవంతుడు భక్తుల కర్మలను, విధులను ఎప్పటికీ సక్రమంగా, శ్రేయస్కరంగా మారుస్తాడు. భక్తుల జీవితంలోని ప్రతీ ఘట్టాన్ని నియంత్రణలో ఉంచే అధికారి నేయాహ.
నయః ఓం నయాయ నమః. నయః అంటే జీవులను సరైన దిశలో నడిపించే మార్గదర్శకుడు. భక్తుల ఆచార్యులు, కర్మ, ధ్యానం సత్యానికి అనుగుణంగా సాగేలా చూసే పరమాత్మ. ఆది శంకరాచార్యుల భాష్యం. శంకరులు నయః నామాన్ని జీవులను ధర్మమార్గంలో నడిపించే మార్గదర్శక స్వరూపంగా వ్యాఖ్యానించారు. అతని మార్గదర్శకత్వం వల్లే భక్తులు తప్పుదారిలో పడరు. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భట్టారుల ప్రకారం భగవంతుడు భక్తులను సత్యం, ధర్మం, జ్ఞానానికి అనుగుణంగా నిర్దేశిస్తాడు. ఆయన మార్గదర్శకత్వమే భక్తుల శ్రేయస్సుకు మూలం. నయః.
అనయః. ఓం అనయాయ నమః. అనయః అంటే ఎవరూ మించిపోలేని అత్యుత్తమ పరమనాయకుడు. సర్వజీవులను, సృష్టిని, నియమాలను సమతుల్యంగా సత్య నిర్మాణ విధంగా నడిపించే పరమాత్మ. ఆది శంకరాచార్యుల భాష్యం. శంకరులు అనయః నామాన్ని ఎవరూ అతన్ని మించలేరు, అతని పరిధిలో ప్రతి జీవి, ప్రతి కర్మ జరుగుతుంది అని వ్యాఖ్యానించారు. అతని శక్తి మరియు నియంత్రణ సర్వసృష్టికి ఆధారం. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భట్టారుల ప్రకారం భగవంతుడు భక్తుల జీవితం, కర్మ, సంకల్పాలను అత్యుత్తమమైన విధంగా నడిపిస్తాడు. అతని శరణులో ప్రతి జీవి సురక్షితం. అందుకే అనయః. వీరః. ఓం వీరాయ నమః. వీరః అంటే ధైర్యవంతుడు, శౌర్యవంతుడు, భక్తుల రక్షకుడు, సంకటాలను భయపడకుండా ఎదుర్కొనే పరమాత్మ, ధర్మం కోసం స్థిరంగా నిలిచే దివ్యస్వరూపుడు. ఆది శంకరాచార్యుల భాష్యం. శంకరులు వీరః నామాన్ని ధర్మకర్త, శౌర్యమూర్తి, భక్తుల రక్షకుడుగా వ్యాఖ్యానించారు. అతని భక్తి ధైర్యాన్ని, సాహసాన్ని పెంపొందిస్తుంది. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భట్టారుల ప్రకారం భగవంతుడు భక్తుల కష్టాలను, భయాలను తొలగించి వారిని ధైర్యవంతులుగా, శౌర్యవంతులుగా తీర్చిదిద్దేవాడు. భక్తులకు రక్షకుడైన స్వరూపమే వీరః.
శక్తిమతాం శ్రేష్ఠః. ఓం శక్తిమతాం శ్రేష్ఠాయ నమః.
శక్తిమతాం శ్రేష్ఠః అంటే సర్వశక్తులలో అత్యుత్తమమైనవాడు, శక్తిస్వరూపుడు. భగవంతుడు మాత్రమే సృష్టిని నడిపించే, సర్వశక్తులను సార్థకంగా క్రమపరిచే అధిపతి. సృష్టి, స్థితి, లయ అన్నీ ఆయన శక్తి ద్వారా జరుగుతాయి. అందువల్ల ఆయనే శక్తిమతాం శ్రేష్ఠః. ఆదిశంకరాచార్యుల భాష్యం. భగవంతుడు సర్వశక్తులలో అత్యుత్తమ స్వరూపం. ఆయన శక్తి ద్వారా సృష్టిలోని ప్రతి కర్మ సజీవమవుతుంది. ఈ కారణంగా ఆయనే శక్తిమతాం శ్రేష్ఠః. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భగవంతుడు భక్తుల జీవితాలను, సమస్త లోకాలను నడిపించే శక్తిమంతుడు. ఆయన శక్తి వల్ల భక్తులు కష్టాలు, అవరోధాల నుండి విముక్తులు. అందువల్ల ఆయనే శక్తిమతాం శ్రేష్ఠః.
ధర్మః. ఓం ధర్మాయ నమః. ధర్మః అంటే జగత్తులో సత్యం, న్యాయం, కర్తవ్యాన్ని నిర్వహించే పరమాత్మ. సృష్టి, స్థితి, లయలో ప్రతి కర్మ, ప్రతి చర్యను సత్యపరంగా, ధర్మపరంగా నడిపించేవాడు. ఆదిశంకరాచార్యుల భాష్యం. శంకరులు ధర్మః నామాన్ని జగత్తులో ధర్మాన్ని స్థిరం చేసే సమస్త కర్మల పర్యవేక్షకుడుగా వ్యాఖ్యానించారు. ఆయన నియమ పాలకత్వం వల్లే భక్తులు సత్యాన్ని అనుసరించగలరు. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భట్టారుల ప్రకారం భగవంతుడు భక్తుల కర్మలను, నిర్ణయాలను ధర్మమార్గంలో నడిపిస్తూ శ్రేయస్సు అందించేవాడు. అందుకే ఆయన ధర్మః.
ధర్మవిదుత్తమః. ధర్మవిదుత్తమాయ నమః. ధర్మవిదుత్తమః అంటే సర్వజన్మాలలో ధర్మాన్ని అత్యున్నతంగా, స్పష్టంగా నిర్వచించి అమలు చేసేవాడు. భగవంతుడు మాత్రమే నిజమైన ధర్మాన్ని తెలుసుకుని దానిని సమస్త సృష్టిలో ప్రసారం చేస్తాడు. ఆది శంకరాచార్యుల భాష్యం. శంకరులు ధర్మవిదుత్తమః నామాన్ని ధర్మమును సర్వశ్రేష్టమైనది అవగాహన చేసి సమస్తంలో అమలు చేసే పరమాత్మగా వ్యాఖ్యానించారు. సృష్టిలోని ప్రతి కర్మ, ప్రతి విధి ధర్మానుగుణంగా జరగటానికి ఆయన ఆధారం. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భట్టారుల ప్రకారం భగవంతుడు భక్తుల జీవితంలో, సమాజంలో, సృష్టిలో ధర్మాన్ని అత్యున్నత స్థాయిలో నిర్వహించే కర్త. ఏదీ తప్పుడు, అపవిత్రం కాకుండా చేస్తాడు. భక్తులకు ఇది శ్రేయస్సును మరియు సుఖాన్ని ప్రసాదిస్తుంది. ధర్మవిదుత్తమః.